వారు మర్చిపోయినట్టు నో ప్రాబ్లం వారికి కూడా ఉన్నాయి క్వాలిటీ మంచిగా అట్లా చక్కగా వీరు సాంప్రదాయ దుస్తులు వచ్చారు నేను వారికి రిక్వెస్ట్ పెట్టుకున్నా కాస్త మిలిటరీ డ్రెస్ వేసుకోకూడదు వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్ అయినా దానికి రిలేటెడ్ అట్లా గుర్తుపట్టడానికి జై శ్రీరామ్ కురు పూజులు రామ్ దాస్ సురేష్ ఆత్మ మహారాజ్ గారు గొప్ప సంకల్పంతో దేశ రక్షణ ధర్మరక్షణ మన యొక్క ధర్మాన్ని దేశాన్ని సనాతన ధర్మాన్ని కాపాడడానికి బృహత్తరమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణలు దేశాభివృద్ధి కొరకు మన ధర్మాభివృద్ధి కొరకు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు చేపడుతున్నారు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జై శ్రీరామ్ నా పేరు కల్వకోట వెంకట చంద్రశేఖరరావు పక్క గ్రామమే ఏ గ్రామము మేము కర్ణాలం త్వరలము ఆ రోజుల్లో ఫార్వర్డ్ కాస్ట్ రిజర్వేషన్లన్నీ జాబ్స్ రావు ఏం చేయాలి ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షేత్రం అని ఒకటి ఉంది పరశురాముడు చెప్పిండు జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదీ గరీ కన్న తల్లిని మర్చిపోతారు ఈ రోజుల్లో వృద్ధాశ్రమాల్లో చేస్తారు వారు అంతా కవర్ చేశారు ఆర్మీ గురించి సమాజ పరంగా ఏమి మిగిలినాయి అవి నేను కవర్ చేస్తా తల్లిదండ్రులను మర్చిపోతుర్రు దయచేసి మన తల్లిదండ్రులను మనం చూస్తే మన పిల్లలు అది నేర్చుకొని మనల్ని చూస్తారు మన పుట్టగానే హాస్టల్లో ఇస్తున్నాం వాడు పెద్దగారికి వృద్ధాశ్రమాలలో ఇస్తున్నాడు ఎందుకంటే అమ్మగారి ఇంట్లో కొడితే ఏమైనా అమ్మగారింటికి వదురు ఇప్పుడు హాస్పిటల్ కుడుతున్నారు ఏమైనా హాస్పిటల్ పోతున్నారు స్వచ్ఛదాకా అన్నదమ్ములు కలిసి ఉండాలి అక్క ఇళ్ళలు కలిసి ఉండాలి ఉమ్మల కుటుంబాలు కావాలి మన బొట్టు జుట్టు కట్టు మన ధర్మం ఏంది మన పెద్దలేంది అన్ని పిల్లలకు నేర్పాలి ఆర్మీలో మ్యాక్సిమం వీలవుతే ఇంటికొక్కరు ఇప్పుడు మీరు చూసారు మిగతా వాళ్ళ పేరెత్తకుండా చెప్తా పది మందిని చేసుకొని వంద మందిని అంటారు ఒకరినో ఇద్దరునో దేశానికి వరకు అర్పించడానికి పెడుతున్నారు మనోళ్ళు డింక్ అని వచ్చింది డినలింకం నో కిడ్స్ పెళ్లి వద్దు పెళ్లి చేసుకున్నా పిల్లలే వద్దు అంటారు అలాంటి వద్దు కనండి వాని అదృష్టం ఎట్లుందో అట్లా వాడు వెళ్తాడు కనండి రక్షణకు ఒక్కరిని అప్పగించండి దేశ రక్షణ కాకుంటే పారామిలిటరీ ఫోర్సెస్ ఇవ్వబడే అవకాశాలు వచ్చాయి అగ్నివీర్ అనేది ఒక ఫోర్ ఇయర్స్ కొరకు అయినా మొన్న చూశారు మురళీనే చనిపోయారు ఫోర్ ఇయర్స్ కొరకు అయినా యువత ఇంటర్మీడియట్లోనే దారి తప్పేది అలా దారిదెప్పకు ఉండడానికి అగ్నివీర్ అనేది పెట్టారు వాళ్ళు పోయేస్తే వాళ్ళకి ముప్పై నలభై లక్షల రూపాయలు వస్తాయి నెక్స్ట్ వచ్చినాక రిజర్వేషన్ వస్తుంది సిఆర్పిఎఫ్లో పోలీసులో ఎక్కడ కానీ రిజర్వేషన్స్ ఉంటుంది జాబ్స్ వస్తాయి వాళ్ళకు కనుక మన పిల్లల్ని మన ధర్మము మన యొక్క బొట్టు జుట్టు గుడికి వెళ్ళడము ఇలాంటివన్నీ నేర్పండి నేర్పి వాళ్ళను దేశం కోసం ధర్మం కోసం కనీసం ఎక్కడ ఏం చేయాలి మనం ఉన్న జాగాల ఏ పరిధిలో ఎక్కడున్న మన గ్రామం కోసమైనా వాళ్ళను మంచి పనులకు ప్రోత్సహించండి నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆర్మీలో వెళ్ళాను టూ థౌజండ్ ఫోర్ లో రిటైర్ అయిన రెండు వేల నాలుగులో ఎన్ఏజజీ బ్లాక్ క్యాడ్ కమాండో విన్నర్ రాజు చెన్నెజీ మూడేళ్ళు చేశారు తొంభై రెండు నుంచి తొంభై ఐదు వరకు అందరం ఏ దొర మీతో అయితే పప్పు తినే భావనలో మటం తినేటోళ్ళు మాతోటే కాదు మీతో ఏవైతే ఉన్నారు బలం ఎక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి గుండెల్లో ఇక్కడ కాదు ఇక్కడ బుద్ధి బుద్ధి బలం యశోధైర్యం అంజనే స్వామి పద్యంలో చెప్తారు అది పెంచుకోవాలి మనం దయచేసి సమాజంలో జై శ్రీరామ్ అంటే జై అంటే విజయము అందరూ గుడ్ మార్నింగ్ గుడ్ ఈనింగ్ గుడ్ మార్నింగ్ అంటే గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ అంటే గుడ్ ఈవినింగ్ అలా ఈవినింగ్ అంటే గుడ్ నైట్ అనాలి సర్వకాల సర్వస్థలెందు భగవన్ నామము కలయు స్మరణో ముక్తి జయంట విజయము శ్రీ లక్ష్మీప్రదము రకారం అగ్ని బీజము పాపాలు పోతాయి మకారం అమృత బీజము ఏడుగురు దేవతల ఆశీర్వచనం రామ అనే శబ్దాన్ని నిక్కల్ంచి తీసుకున్నారు ఓం నమో రా ఓం నమ శని జి కనుక నారాయణల ఆశీర్వచనం ఉమామహేశ్వర్ల ఆశీర్వచనం సీతారాముల ఆశీర్వచనం ఆంజనేయ స్వామి ఆశీర్వచనం ఇన్ని ఆశీర్వచనాలు ఉంటాయి మీరు జై శ్రీకృష్ణ అంటారా జై శ్రీరామ్ అంటారా ఏమంటారో అది ఉదయం లేస్తే మీ సౌండ్ మీ రింగ్ టోను కాలర్ మెసేజ్ టోను అన్ని బలవన్నామయ ఉండాలి ఇతరులు ఉండద్దు హీరోలు ఎవరు మన తల్లిదండ్రులు హీరోలు సినిమా హీరోలు బొమ్మలు హీరోలు కాదు క్రికెట్ ప్లేయర్ హీరోలు కాదు తల్లిదండ్రులు ఫస్ట్ మన గురువులు మనకు విద్య నేర్పిన వాళ్ళు మిలిటరీ దేశ సైనికులు జై జవాన్ జై కిసాన్ జై కిసాన్ అన్నదాత అన్నదాతీ అంటాం నేను ఇవాళ వంద కిలోలు భయమే వండ వండిచ్చి అన్నం పెడితే నేను సుఖీభావ్ కాదు అన్నదాత పండించేటోడు రైతు సుఖీ ఉండాలి రైతు సుఖంగా ఉండాలి రైతు కోట్ల రూపాయలు పది కోట్లు మలుసుకొని తింటానా తినలేను నా అన్నోదక సమాధానం మనిషికి నీరు ఆహారమే కావాలి అవి ఇచ్చేది రైతు భగవంతుడు మనం ధార్మికంగా నడిస్తే యజ్ఞం ఇదొక యజ్ఞం మహాయజ్ఞం ఇప్పుడు ఇది మనం తలపెట్టదు యజ్ఞం వలన వర్షం వర్షం వలన అన్నం అన్నం వలన జీవుడు కనుక వీటిని మనం ఇన్నిటికీ మర్చిపోకుండా అందరూ మన పిల్లలకి నూరు పోయాలి రంగరించి వాళ్ళు టోపి పెట్టుకోరు మజ్జిద్దుకోండి ఐదు గంటలకే ఖచ్చితంగా ఐసర్ నమాజ్ చేయండి ఇవన్నీ చెప్తారు మనం ఎందుకు చెప్పాం ఒక భగవద్గీత గురించి ఒక రామాయణం గురించి ఒక దేశం గురించి మన వీరుల చరిత్ర గురించి ఇట్లా చెప్పి మన పిల్లలు రంగరించి నూరు పోయాలి అది మెయిన్గా తల్లుల డూటే తల్లే పెద్ద గురువు తల్లిని మించిన దేవుళ్ళేడు తల్లే సర్వం తల్లులు తండ్రులు మెయిన్ గా ఇటువంటి అన్ని చేసి మన దేశాభివృద్ధికి మన పిల్లల్ని ఖచ్చితంగా తయారు చేయాలి ధర్మానికి దేశాభివృద్ధికి ఖచ్చితంగా తయారు చేయాలి నాకు కోరిక జై శ్రీరామ్